అదేవిధంగా గ్రామ యువత, గ్రామంలో ఉన్నటువంటి మేధావులారా, గ్రామం నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన యువకులారా, పెద్దలారా, గ్రామంలో ఉన్నటువంటి అన్ని మతాల, అన్ని కులాల వర్గాలారా, మనం ఒక్కటి ఆలోచన చేద్దాం. మనం వ్యవసాయం చేస్తాం, వ్యవసాయంలో పెట్టుబడి పెడతాం. ఆ వ్యవసాయంలో పెట్టుబడి మళ్ళా అందులోనే తీయాలని చూస్తాం. వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, అరటి పండ్ల వ్యాపారం కావచ్చు, కూరగాయల వ్యాపారం కావచ్చు, ఏదో ఒక వ్యాపారంలో పెట్టుబడి పెడితే మళ్ళీ అందులోనే తీయాలని చూస్తాం. మరి రాజకీయ నాయకుడు ఓట్లప్పుడు పెట్టుబడి పెడుతుండు, మరి ఎన్ల తీస్తాడు? ప్రజలకు పెట్టుబడి పెట్టినప్పుడు ప్రజలపైనే కదా తీసేది. రేపు గెలిచిన తర్వాత ఇంత డబ్బు పెట్టినా, నీ కోటర్ దాపినా, నీ కద్దాపినా, నాకిట్లా పోయేదాడు కిందికి వెళ్ళి మీ దాకా చూస్తాడు. ఓట్ల నాడు నాకు ఇవ్వకపోతే అని ఎవరైనా తెలిసి తెలియక అడిగితే అది మనసులో పెట్టుకుంటాడు. అది మనసులో పెట్టుకొని నువ్వు ఆకిట్లకు రాగానే నేను ఏ రకంగా చూడాలనో చూస్తాడు. ఈ మధ్య కాలంలో ఈ రాజకీయాలు ఎట్లా తయారైనాయి అంటే, ఎవరు గెలిస్తే వాళ్ళ ఇంటికాడనే మొత్తం వ్యవహారం నడుస్తున్నది, గ్రామ పంచాయతీ కాడ నడుస్తలేదు. ఇది గ్రామంలో ఉన్నటువంటి యువత ఆలోచన చేయాలి, గ్రామంలో ఉన్నటువంటి మేధావులు ఆలోచన చేయాలి, తెలియని వాళ్ళకి ఈ విషయాలు తెలియజెప్పాలి. ఇప్పటి వరకు ఒక్క కోటర్ వంచలే నేను, ఒక రూపాయి వంచలే. ఫ్లెక్సీ అవేంటివి వాల్ పోస్టర్లు వంచినా, వాల్ పోస్టర్లు ఇళ్ళల్లో ఇచ్చినా, దండం పెట్టినా, నా కత్తెర గుర్తు చెప్పినా, మరి నేను మీద పెట్టుబడి పెట్టలే. నేను పెట్టుబడి మీద మీద తీయను. ఈ గ్రామం సేవ చేస్తా, ఈ గ్రామ ప్రజల బాగోగులు చూస్తా, ఈ గ్రామ ప్రజల కోసం ఎంత దూరమైనా వస్తా. నన్ను ఒక్కసారి ఆశీర్వదించండి. నేను ఒక మంచి మెసేజ్ మీకు ఇస్తున్నా. ఇవాళ పొద్దుటి పూట మన ఛాయ్ మనం తాగుతాం, సాయంత్రం పూట వాళ్ళు ఇచ్చిన ఛాయ్ తాగుతాం, మళ్ళీ రేపు కూడా తాగుతాం. 14 తారీఖు తర్వాత మళ్ళీ తాగేది ఏంది? మన ఛాయ్ మనమే, మన టిఫిన్ మనమే, మన భోజనం మనమే. తర్వాత వాళ్ళ ఇంటి చుట్టే. ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగే నాయకుడు కావాలా, మీ ఇంటికి నేను వచ్చే నాయకుడిని నేను కావాలా? నేనొస్తా, మీ సమస్యకు ముందుండి అక్కడే కుర్చేసుకొని అక్కడే నిలబడి ఉంటా. నేను లక్ష్మీ నరసింహస్వామిపై నా చేతు ఒట్టేసి చెప్తున్నా, తలకొండపల్లి బస్టాండ్లో ఉన్నటువంటి పోషమ్మ తల్లిపై ఒట్టేసి చెప్తున్నా, బొడ్రాయిని నేను నిలబెట్టిన ఆ బొడ్రాయి మీద ఒట్టేసి చెప్తున్నా, ఈ గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఆశీర్వదిస్తే ఈ గ్రామ ప్రజల యొక్క విలువలను, ఈ గ్రామ ప్రజల యొక్క మనోభావాలను కాపాడి ఈ గ్రామం విలువను ఎంతటి దూరమైనా ఈ గ్రామం కోసం ఎంతటి సేవ అయినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఈ రాజకీయ నాయకుల యొక్క డబ్బులకు, బలుపుకు, షోపుటపు డీజేలకు మీరు లొంగిపోవద్దు. ఏం చేయాలనో అది చేయాలి, ఏం చేయాలనో నేను చెప్తా. 2వ నెంబర్ పై కత్తెర గుర్తు ఉన్నది. తలకొండపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నట్టు ఓటర్లందరూ కత్తెర గుర్తుపై ఓటేస్తే ఈ తిరుపతి, జుట్టు తిరుపతి మీకు సర్పంచ్గా వచ్చి ప్రతి విషయంలో, ప్రతి సమస్యలో మీ వెంట ఉంటా, మీ ముందు ఉంటా. మరొక్కసారి వేడుకుంటున్నా, కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని గ్రామ ప్రజలను మరొక్కసారి వేడుకుంటున్నా. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు.